కాబట్టి ఈ ఈ సెంటర్ను రైతు.
Warangal జిల్లా Khanapur పిఎసిఎస్ పాలకవర్గాన్ని రద్దు చేసిన ప్రభుత్వ నిర్ణయాన్ని హైకోర్టు రద్దు చేయడం కాంగ్రెస్ నేతలకు చెంపపెట్టు లాంటిదని చైర్మన్ గుగులోతు రామస్వామి నాయక్ అన్నారు. కోర్టు తీర్పు మేరకు తిరిగి చైర్మన్ గా రామస్వామి నాయక్, వైఎస్ చైర్మన్ గా DevineniKrishna ప్రమాణ స్వీకారం చేశారు. అధికార పార్టీ నాయకులు కక్షపూరితంగా పనిచేసి సొసైటీపై అన్యాయంగా వ్యవహరించారని, రైతులకు యూరియా కొరత ఏర్పడే పరిస్థితిని ప్రభుత్వ నిర్లక్ష్యం సృష్టిస్తోందని ఆయన విమర్శించారు. Khanapur మండలాలకు తగిన యూరియా నిల్వలు అందించాలని జిల్లా అధికారులకు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
అట్లా చేసుకుంటూ పోయింది. దాన్ని కూడా మేము పోరాటం చేసుకొని హైకోర్టు ద్వారా వాళ్ళు ఎమ్మటే ఇంప్లిమెంట్ చేయాలని ఆ నెల క్రితం జాప్యం చేసుకుంటా ప్రభుత్వం అధికార పార్టీ నాయకులు అందరు కలిసి దాన్ని ఆపడం కోసం ఐదు సంవత్సరాలు పదవి బాధ్యత చేసినాము. పోయిన ఫిబ్రవరితో అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళా గవర్నమెంట్ తొమ్మిది వందల సొసైటీలను తొమ్మిది వందల ఇరవై సొసైటీలను మొత్తం స్టేట్ వైజ్గా ఇచ్చి నర్సంపేట నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే ఇలా అధికార పార్టీ ఎమ్మెల్యే మాకు ఐదుగురికి అంటే ఐదు సొసైటీలు ఇవ్వకుండా దాన్ని అవస్థల పాలు చేసిండు. అవస్థల పాలు చేసి కూడా మమ్మల్ని మేము హైకోర్టును ఆశ్రయిస్తే దాన్ని కూడా రెండు నెలలు ఆపి దాన్ని కూడా హైకోర్టు నుంచి రెండు నెలలు, అది ఒక నెల క్రితమే వచ్చింది, రెండు నెలలు ఆపి కూడా దాన్ని మమ్మల్ని అట్లా కూడా ఎక్కకుండా చేసి మళ్ళీ తర్వాత మళ్ళీ హైకోర్టు కంటెంట్ పోతా ఉంటే అప్పుడు మాకు పర్మిషన్ వచ్చింది. ఆ పర్మిషన్ ఇచ్చినాక సిక్స్ మంత్ తయారైపోయి అయిపోయినాక మళ్ళీ సిక్స్ మంత్ మళ్ళీ గవర్నమెంట్ అందరినీ పెంచింది.
ఈరోజు మేము సహకార బ్యాంక్ డైరెక్టర్లము, చైర్మన్ గారు పదవీ కాలము పక్షపాత ధోరణితో వ్యవహరించడం వల్ల మా పదవీ కాలాన్ని రద్దు చేశారు. అయినా మేము కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకొని మా పదవీ కాలాన్ని స్వీకరించాము. మేము ప్రజలకు ఏం చేయాలనుకున్నామంటే రైతులకి మేమేం సర్వీస్ చేయాలనుకుంటున్నాము. మండల పరిధిలో ఐదు గోడౌన్స్ కట్టించాము. బుధురాపేట, ధర్మరావుపేట, మన్బోతులగడ్డ, కొత్తూరు గ్రామ పంచాయతీలో గోడౌన్స్ కట్టించాము. ఎందుకంటే రైతులు పిండి బస్తాలకు ఇబ్బంది పడుతున్నారు, అందరు Khanapur రాలేక రైతులు వర్షంలో ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో గోడౌన్స్ కట్టించాము. మేము రైతులకు అన్ని హెల్ప్ చేయాలని చూసినా కానీ ప్రతిపక్ష ధోరణితో మా పదవి కాలాన్ని ఇలా కించపరిచే విధంగా చేశారు. కాబట్టి రైతులకు పిండి బస్తాలు ఇవ్వమనండి, నష్టపోయిన రైతులకి నష్టపరిహారం ఇవ్వమనండి, రైతులకు సహకరించమనండి. కానీ పక్షపాత ధోరణితో రాజకీయాలు చేసి వాళ్ళు చేసేది ఏమి లేదు. ఎవరైనా.